ప్రభు పేరిట అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము నూట ముప్పై వచనములో, నీ వాక్యము వెల్లడి అగుట తోడనే అది వెలుగు లేని వారికి వెలుగును, అది తెలివి లేని వారికి తెలివిని కలిగిస్తుంది. ఎంత గొప్ప మాట ఇది! ఇంత శక్తివంతమైన మాటను, ఇంత శక్తివంతమైన దేవుని వాక్యము వెల్లడి అవుతుంటే మనము ఆ వాక్యమును ఏ విధముగా రిసీవ్ చేసుకుంటున్నాము, ఏ విధముగా స్వీకరిస్తున్నాము? ఇంత శక్తివంతమైన వాక్యమును ఏ విధముగా మనము స్వీకరిస్తున్నాము అన్నదే ముఖ్యం. ఇంత శక్తివంతమైన వాక్యమును విశ్వాసముతో స్వీకరించాలి. దేవుని వాక్యం వెల్లడి అవుతున్నప్పుడు దేవుని వాక్యములో ఉన్న శక్తి, దేవుని వాక్యములో ఉన్న ప్రభావము ఎవరైతే విశ్వాసముతో వింటున్నారో వారి మీద ప్రభావము చూపిస్తుంది. ఎవరైతే విశ్వాసముతో ఆ వాక్యమును స్వీకరిస్తున్నారో వారి శరీరములో ఉన్న బలహీనత తొలగిపోయి స్వస్థత కలుగుతుంది. వారి బ్రతుకులో ఉన్న చీకటి తొలగిపోయి వెలుగు కలుగుతుంది. వారిలో ఉన్న అజ్ఞానము తొలగిపోయి జ్ఞానము కలుగుతుంది. వారి ఆత్మకు బలము కలుగుతుంది. దేవుని మాట వారి జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇంత శక్తివంతమైన వాక్కు వెల్లడి అవుతున్నప్పుడు అశ్రద్ధగా కానీ నిర్లక్ష్యముగా కానీ వింటే గనుక దేవుని వాక్యములో ఉన్న శక్తి, దేవుని వాక్యములో ఉన్న ప్రభావము నీలో పని చేయదు. నీవు దేవుని కార్యాలు చూడలేవు. పేతురు పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై వాక్యాన్ని వెల్లడి చేస్తున్నప్పుడు ఎన్నో హృదయాలు తెరవబడ్డాయి. ఎందుకు? వారు విశ్వాసముతో ఆ వాక్యమును స్వీకరించారు. ఎన్నో బ్రతుకులు వెలిగించబడ్డాయి. ఎందుకు? వారు ఆ వాక్యమును విశ్వాసముతో రిసీవ్ చేసుకున్నారు గనుక. యేసు ప్రభు వారి దగ్గరికి ఎంతో మంది స్వస్థత కోసం వచ్చారు. పది మంది కుష్ఠరోగులు యేసే దగ్గరికి వచ్చి, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవా? నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము. ఆ మాటను వారు రిసీవ్ చేసుకున్నారు. ఏ విధముగా? విశ్వాసముతో రిసీవ్ చేసుకున్నారు కాబట్టి పది మంది శుద్ధులైపోయారు.
దేవుని వాక్యము శక్తి గలది. అది వింటున్నప్పుడు దానిలో ఉన్న శక్తి మన మీద ప్రభావం చూపిస్తుంది. దేవుని వాక్యం వెల్లడి అవుతున్నప్పుడు దాని ప్రభావం వింటున్న ప్రతి వారి మీద పనిచేస్తుంది. దేవుని వాక్యం అశ్రద్ధగా రిసీవ్ చేసుకుంటారు చాలామంది. ఆ వాక్యం ఏంటి, ఆ మాటలేంటి, ఇది కాదు మనం చూడవలసింది. ఎవరు బోధిస్తున్నారు అనేది కాదు మనం చూడవలసింది. దేవుని మాట ఏ విధముగా వెల్లడి అవుతుందో అది విశ్వాసముతో వింటే అది మనలో పనిచేస్తుంది. దేవుని మాటను చూడాలి కానీ మనుషులను మాత్రం చూడద్దు. ఎందుకంటే దేవుని మాట అంత శక్తివంతమైనది. దేవుని మాటని విశ్వాసముతో రిసీవ్ చేసుకోగలిగిన వారమై ఉండాలి. ఇంత గొప్ప వాక్యము వెల్లడి అవుతూనే ఉంటుంది, ప్రతిరోజు వెల్లడి అవుతుంది. ప్రతి ఒక్కరిలో నుండి దేవుని మాట వెల్లడి అవుతుంది. ప్రతి సేవకుల్లో నుండి దేవుని వాక్యం వెల్లడి అవుతుంది. మనం ఏ విధముగా రిసీవ్ చేసుకుంటున్నాము? విశ్వాసముతో రిసీవ్ చేసుకుంటే గనుక, విశ్వాసంతో ఆ వాక్యమును స్వీకరిస్తే గనుక మన జీవితము అద్భుతముగా మార్చబడుతుంది. దేవుని వాక్యము వెల్లడి అగుట తోడనే అది తెలివి లేని వారికి తెలివిని కలిగిస్తుందంట. తెలివి కోసము, జ్ఞాన కో జ్ఞానము కోసము ఎక్కడికో పరుగులు పెట్టక్కర్లేదు. దేవుని వాక్యమును వినటానికి పరుగులు పెట్టు. నీలో ఉన్న చీకటి తొలగిపోవడానికి ఎక్కడెక్కడికో పరుగులు పెట్టక్కర్లేదు. నీలో ఉన్న అశాంతి తొలగిపోవడానికి ఎక్కడెక్కడికో పరుగులు పెట్టక్కర్లేదు. దేవుని వాక్యమును వినటానికి పరుగులు పెట్టు. దేవుని వాక్యమును విశ్వాసముతో స్వీకరించడానికి పరుగులు పెట్టు. అంతే వేగముగా దేవుని వాక్యం నీలో పనిచేస్తుంది. అంతే వేగముగా దేవుని కార్యాలు నువ్వు చూస్తావు. అంతే వేగముగా దేవుని శక్తి నీలో పనిచేస్తుంది. నువ్వు వినేది శక్తివంతమైన దేవుని మాట. హల్లెలూయా. ఇలాంటి మాటను మనము శ్రద్ధతో విశ్వాసముతో గనుక వింటే దేవుని కార్యాలు చూస్తాము. దేవుడి చిన్ని మాటలు దీవించునుగాక. ఆమేన్.